చెప్పండి, మీ విషయం ఎప్పుడు తెలిసింది మీకు? అంటే హత్య జరిగిన రోజు ఎలా తెలిసింది? తర్వాత ఇప్పుడు నిన్న ఎట్లా తెలిసింది? ఎవరు హత్య చేశారండి?
నాకు యాక్చువల్ వచ్చేసిన రోజే బయట ఉన్నాను. నాకు కాల్ వచ్చింది గల్లీ నుంచి, ఇలా పలానా ఇన్సిడెంట్ మన లైన్లో అంటే నేను మా ఫ్రెండ్ ఇంట్లో అనుకున్నాను ఫస్ట్, చూసా ఆపోజిట్ ఇంట్లో.
ఓకే. ఓకే.
సో కన్ఫర్మేషన్ చేసుకున్నాక నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయింది ఇక్కడ. సో సస్పెక్టెడ్ సార్, ఎంత గౌరవంగా మర్డర్ చేశారు, మేము షాక్ అయ్యాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పిల్లలు ఆడుతూ ఉంటారు, డే అండ్ నైట్ అంతా ఎవరెవరు ఉంటారు బయట, చూస్తూనే ఉంటాము.
అవును.
అలాంటిది ఇన్సిడెంట్ అయ్యేసరికి అందరూ భయపడ్డారు. సో దొరకాలనే కాలం అందరం ఇప్పటిదాకా మేము ఎక్స్ప్రెషన్ చూసాం.
కానీ ఒకనొక సందర్భంలో మనకి ఎవ్వరు కూడా అక్కడికి ఒక వ్యక్తి వచ్చి చంపినట్లయితే ఎక్కడ కూడా మనకు సీసీ ఫుటేజ్లో మనకు రికార్డ్ కాలేదు. ఈ సందర్భంలో పోలీసులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు కేసు విచారణకు సంబంధించి కూడా.
అవునండి,
చివరికి కుటుంబ సభ్యుల పైన కూడా అనుమానం వ్యక్తం చేసే సిచ్యువేషన్ వచ్చింది. దీని ఎలా?
కరెక్టే సార్, వాళ్ళు చెప్పింది అయితే ఒప్పుకుంటాను. పోలీసు వాళ్ళు ఏంటంటే ప్రతి కోణంలో చూశారు, ఒక్కొక్క కోణం చెప్పకూడదు, అన్ని రకాలుగా చూశారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది intention to solve the problem. And వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఎందుకంటే వాళ్ళ పిల్లల అయితే ఎలా చేస్తారు, 100% వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్. 5 రోజులు ఇక్కడే ఉన్నారు మా లైన్లోనే, day and night CC camera check చేసుకోవడం, అన్ని రకాలు చూశాక అనుమానితుడు దొరికాడు.
సో అంటే ఈ బాబు గురించి ఎవరైనా సమాచారం ఇచ్చారా సార్? స్థానికుడు ఎవరైనా? అంటే ఎస్ఓటి పోలీసులకు ఎట్లా అనుమానం?
నాకు తెలియదు సార్ ఎలా వచ్చింది అన్నది. ఎందుకంటే ఆ రోజు బాబు వాళ్ళ కుంది రోజు ఇక్కడే ఆడతాడమ్మా, మా ఇక్కడ ఇంటి ముందు ఆడే పిల్లోడు
బాలుడు మీరు చూసారా? బాలుని మీకు ఐడియా ఉందా?
అంటే ఎలా ఉండేవారన్న మీరు చూసినప్పుడు అతని బిహేవియర్ కానీ
చాలా బాగుంటుందమ్మా, ఎవరితో గొడవ పడింది లేదు. ఈ లైన్లో ఎవరు కొట్టుకోరు, తిట్టుకోరు, పిల్లలు కూడా అందరు ఫ్రెండ్లీగా ఆడుకుంటారు, ఎవరు పనాలు చేసుకుని క్రికెట్ ఆడతారు, అంతకని ఏం చేయరు ఇక్కడ. వాళ్ళంతా వాళ్ళు బాగానే ఉన్నారు, ఎవరికి ఏ ఇష్యూ లేదు ఇప్పటిదాకా. ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ వాడు చేసాడు అనేసరికి మేమందరం షాక్ అయ్యాం.
ఈ క్రిమినల్ మైండ్ అంతా అసలు ఎలా వచ్చింది అనుకుంటున్నారు?
నేనైతే 100% నిన్న సార్ వాళ్ళు చెప్పింది అయితే యూట్యూబ్ ఛానల్స్ బాగా చూస్తున్నాడట. ఎస్పెషల్లీ లాస్ట్ 6 months నుంచో 4 months నుంచో is only doing the content of how to kill, how to robbery, crime మొత్తం మీ యూట్యూబ్లో ఇచ్చేటే కదా, మీ మీడియా వాళ్ళు కానీ చూస్తున్నాడంట. సో అలా వాడి మైండ్ చేంజ్ చేసుకున్నాడు. ఇది ఏంటంటే ఎంగేజ్ పిల్లలండి, ఇప్పుడు 10th class అంటే మైండ్ డైవర్షన్ అవుతుంది ఈ టైంలోనే. ఈ టైంలో అలాంటి చూసి అలానే పోతాడు వాడు.
సో సడన్ గా మీరు ఒక తండ్రిగా ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు. సో పిల్లలు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు గమనించాలా వద్దా?
సార్ గమనిస్తాం సార్, ప్రతి పేరెంట్ అన్నది గమనిస్తారు, ఎవరు కమ్యూనిటీ అందరూ చూస్తారు పిల్లల్ని. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఉన్నానండి, నా పిల్లాడు ఏంటంటే నాకు తెలుస్తుంది, చూస్తాను. బట్ వాడు బయట పైకి ఏం చేస్తే నాకెలా తెలుస్తుంది, రైట్? ఎగ్జాక్ట్. ఇప్పుడు నేను పేరెంట్స్ ఇద్దరు జాబ్కి వెళ్ళాము, వాడు స్కూల్కి వెళ్ళాడు అనుకుంటున్నాడు, స్కూల్కి వెళ్ళలేదు చూసినాడు.
అంటే వారికి ఫోన్ యాక్సెస్ ఇచ్చింది పేరెంట్సే కదా, ఫోన్ ఇవ్వడం అనేది ఎట్లా?
సార్ పేరెంట్స్ ఫోన్ ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ సిస్టర్తో ఎవరితో అడిగి తీసుకుంటాడు. సి డజంట్ మీన్ that పేరెంటే phone ఇచ్చాడు, ఇక్కడ రూల్ లేదు. ఇక్కడ ఆడి దగ్గర ఫోన్ లేదు, నేను చూసిన కాడిచ్చి వాళ్ళ మదర్దో వాళ్ళ ఫాదర్దో ఫోన్ తీసుకొని వీడు చూస్తాడు.
ఓకే.
సో అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారు?
వాళ్ళ ఫాదర్ ఇంట్లో ఉంటాడు, బయటకి ఎప్పుడు రాడు. వాళ్ళ మదరే కనబడతారు అప్పుడప్పుడు మాకు. ఆ ఎంప్లాయ్ మార్నింగ్ పోతారు, ఈవినింగ్ వస్తారు ఆవిడ కూడా పాపం. ఇక్కడ ఎవరు ఎవరితో ఏ ఇష్యూస్ లేవండి, that was clear.
So sudden గా ఇలాంటి ఇష్యూ జరగడం మీ ఏరియాలో ఎట్లా ఉన్నది? ఎట్లా?
Sir digest కావట్లేదు, ఎందుకంటే మాకు ఇది సేఫ్టీ, డెడ్ ఎండ్ లైన్, ఎవరు రారు, ఎవరు వచ్చినా మాకు తెలుస్తుంది. ఎందుకంటే అన్ని తెలిసిన ఫ్యామిలీస్.
సార్, ఈ ఏరియాలో సీసీ కెమెరాలు సరిగా లేవని చెప్పేసి కూడా పోలీసులు అన్నమాట.
ఎట్లా ఉంటుందంటే సార్, ఇప్పుడు కెమెరాస్ ఉన్నాయి, మీకు అంటే చెప్పేది ఒకటి ఏంటంటే ఆ కెమెరాస్ అందరికీ ఉన్నాయి. ఏంటంటే వీళ్ళంతా రికార్డింగ్ పని చేయట్లేదు, ఎవరింట్లో వాళ్ళని పెట్టుకున్నాం, ఇంటి లోపల రికార్డింగ్ అవుతుంది, బయట ఒకటి మొత్తం లైన్ కవర్ చేస్తుంది. సో ఏంటంటే ఎవరో ఒకరు బయట ఉంటాం, ఎప్పుడూ ఉంటారు, మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఎవరో ఒకరు ఇక్కడ తిరుగుతూ ఉంటాం. దగ్గర దగ్గర ఇక్కడ 60-70 ఫ్యామిలీస్ ఉన్నాయండి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, మా అమ్మ వాళ్ళు పైన చూస్తూనే ఉంటారు, ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అని అబ్జర్వేషన్లో ఉంటారు. బట్ ఆ రోజు ఎవరు లోపల రాలేదు వెళ్ళలేదు కాబట్టి ఎవరు చెప్పలేకపోయాం.
సార్ అంటే దాదాపు 20 కత్తిపోట్లతో పొడిచి హత్య చేశాడని చెప్పేసి మనం వింటూ ఉన్నాం కదా. సో ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
సార్ అదే బాధాకరమండి, అది చాలా బాధాకరమండి. ఇది ఎవరి పిల్లైనా పిల్లే, నేను కాదనట్లేదు, బట్ అంత క్రూరంగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఫస్ట్ కాన్సెప్ట్ మనం కూడా అర్థం చేసుకో, చిన్న పిల్లోడు వాడికి ఏమి తెలియదు అనుకున్నప్పుడు 20 పోట్లు ఎట్లా పొడుస్తాడు? అవివేకమా లేకుంటే అయ్యిందా? We also don't know.
So ఇప్పుడు అతను ఏదైతే లెటర్ రాసుకున్నాడో ఆ లెటర్ మీరు ఆల్రెడీ న్యూస్లో చూస్తే ఉంటారు.
చూశాను,
అది చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అది వాడు రైటింగ్ అనిపించింది ఫస్ట్ థింగ్. ఎందుకంటే వాడికి అంత చదువు రాదు, ఇంగ్లీష్ అంత రాయడు కాబట్టి ఎస్ is writing. వాడు దొంగతనం చేసుకుని ప్లాన్ చేసినట్టే ఉంది దానిలో. It doesn't want to murder someone else. ఆ క్లారిటీ మీరే చూశారు కాబట్టి వాడు చూసింది ఓన్లీ దొంగతనం, రాబరీ ఎలా చేయాలనే చేసుకుని పోయాడు. కానీ అక్కడ ఏమైంది అంటే తెలియదు ఇంక మనకు. That was clear sir.
అంటే సడన్గా ఈ అమ్మాయి రావడంతో ఒకేసారి
అది మనకు అక్కడ ఏమైందో ఇన్ ఫ్యాక్ట్ నాకు తెలియదండి. యాజ్ పర్ మీడియా చూసింది, మనకు తెలిసిన విషయం చెప్తున్నాను
సో అంటే ఇలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది? అంటే ఇలాంటి వాళ్ళు మారాలి అంటే ఇంకొకరికి జరగదు అంటే.
సార్. సార్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఇప్పుడు పిల్లలు మారాలి అంటే నువ్వు తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నావు? మళ్ళీ జైల్లో పెడుతున్నావు. అక్కడ 10 మంది కలుస్తున్నారు, నెక్స్ట్ వాళ్ళే పెద్ద స్టార్స్ అవుతున్నారు క్రైమ్లో. మీరు చూసినా మేము చూసింది అదే కదండి. దాన్ని కంప్లీట్గా ఒక సొల్యూషన్ తీసుకోవాలి. ఎలా అంటే పిల్లోడిని కరెక్ట్గా మోటివ్ చేసుకొని మనం మళ్ళీ మైండ్ చేంజ్ చేసి పంపిస్తే బాగుంటుంది. అక్కడ పోయి మళ్ళీ క్రిమినల్స్ అవుతే ఏం చేయగలుగుతాం? ఇది ఈ సొల్యూషన్ ఉండదు సార్. మనం అనుకుంటాం కానీ సొల్యూషన్ దొరకదు.